నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అన్నాడు. అంటే నీకు పెళ్ళయిందా? పెళ్ళవడే ఉండే మునిమనోళ్ళు ఉన్నారండి అన్నాడు ఆయన. అప్పటికి ఆయన 97 దాటాయి. నాకు మునిమనోళ్ళు ఉన్నారు. బాగుంది. కొడుకు పుట్టినప్పుడు కొడుకుని ఎప్పుడైనా దగ్గర తీసుకున్నావా అంటే తీసుకోవడం ఏంటండి, వాడిని ఎత్తుకుంటాం, లాలిస్తాం, పాలిస్తాం, అని చేస్తాం కదా. బాగుంది. మరి మనవడు పుట్టాడా? పుట్టాడు. మనవడు పుట్టాక నువ్వు కొడుకుని దగ్గర తీసుకుంటావా, మనవడిని దగ్గర తీసుకుంటావా? అంటే మనవాడిని తీసుకుంటా. ఆ మనవడికి పిల్లాడు పుట్టాడా? పుట్టాడండి. మరి ఇప్పుడు మనవడిని తీసుకుంటావా, ముని మనవడిని తీసుకుంటావా? ముని అప్పుడు మనవడిని ఎత్తుకున్నప్పుడు మనవడు వస్తే ఏం చేస్తావు? దూరంగా ఉండమంట. అంటే ప్రేమ అనేది తర్వాత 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 జనరేషన్ మీద పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది. కొడుకు కంటే మనవడి మీద ప్రేమ, మనవడి కంటే ముని మనవడి మీద ప్రేమ, ఆయన కంటే తర్వాత వాడి మీద ప్రేమ. ఇది న్యాచురల్. నువ్వు మనిషివి, నీకు మనుషులే పుడతారు. పుడితే దేవుడికి ప్రతి ప్రాణి సంతానం, బొజ్జింక కూడా ఆయన సంతానం. మొదట పుట్టిన బొజ్జింకకి నువ్వు చూసేటప్పటికి ఆయన మీద పాకే బొజ్జింకుందే, అది ఎన్నో తరపు బొజ్జింకో అంటే దాని మీద ఎంత ప్రేమ ఆయనకు ఉండి ఉంటుంది. ముని మానవుడు వచ్చి ఒళ్ళో నువ్వు ఎత్తుకొని లాలించేటప్పుడు ఏదో మూత్రం పోసాడు అనుకో, కింద విసిరేస్తావా? అది కూడా నీకు ఆనందమే. నీకింత మనిషిగా నీ మనుషుల మీద, నీ పిల్లల మీద ఉండే ప్రేమ దేవుడికి తన సంతానం మీద ఉండదా? అందుకే ఆయన బొజ్జింకని తీసుకోలేదా? అంటే అతను కొంచెం ఆలోచించేటండి. అప్పుడు ఇలా కూడా ఒక ఆలోచన ఉంటుందా? నాకు ఎవరు చెప్పలేదండి ఇలాగా. పర్వాలేదు, నువ్వు తప్పు చేసావు, నేను తప్పైతే నాకు తెలిసి ఏం చేయలేదండి, కానీ ఇప్పుడు నేను ఇంత పెద్దవాడిని అయ్యాను కదా, 90 ఏళ్ళు ఆ పార్టీలో ఉన్నాను, మీరు చెప్పింది నాకు నచ్చింది, కానీ ఇప్పుడు మారలేనండి భక్తుడిగా, పొరపాటు, నేను కన్వర్ట్ చేయడానికి రాలేదయ్యా, నాకు అలా కన్వర్షన్స్ అలవాటు లేదు నాకు. నువ్వు ఒకనాడు తప్పు చేశావు, రామాయణాన్ని నువ్వు అవమానించావు. రామాయణం అనేది దేవుడి కథ అనుకున్నావు నువ్వు, కాదు, అది మనిషి కథ. దాన్ని అవమానిస్తే నువ్వు మనిషిని అవమానించినట్టు. నువ్వు మనిషివే అంటే నిన్ను నువ్వు అవమానించుకుంటావు తెలియక, కానీ అదొక తప్పు, దానికి ప్రాయశ్చిత్తం చేయాలి. నువ్వు చెయ్యవు, నువ్వు చేయకపోతే నీ సోదరుడిగా నేను చేయొచ్చు.